స్పెషల్ వైజాగ్ ఇదివరకు ప్రతి సినిమా వైజాగ్లో షూట్ చేసేవాళ్ళు ఇప్పుడు అది క్రేజ్ అనాలో మన ఏమన్నాలో తెలియదు కానీ రాను రాను క్రేజ్ ఎక్కువ పెరిగిపోయి షూట్ చేయలేము అది నా గొప్పతనం కాదు మీరు నాకు ఇచ్చిన ఈ సీట్ యూ

శ్రీగస్తు సూర్మస్ అయింది చాలా బాగా ఉంది ఈ సంవత్సరం మొత్తం సినిమాలన్నీ బాయ్ హిట్ అయ్యి మా ప్రేక్షకుడు మా అందరికి ఎంత సంవత్సరాలు ఇచ్చినందుకో నా తరఫున మా కుటుంబం తరఫున అల్లుర గారి తరఫున తరపున తరఫున అందరి తరపు నుంచి మొత్తం మెగా కుటుంబం తరపున నుంచి మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ